Visakha కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటు కానున్న నేపథ్యంలో వాల్తేరు డివిజన్ రద్దు చేసి రెండుగా విభజించనున్నారు. ఈ విభజన కారణంగా తమకు ఉద్యోగ భద్రత ఉండదని, కొత్త డివిజన్ పరిధిలోకి వెళ్తే సీనియారిటీ రద్దయిపోతుందని పద్దెనిమిది వేల మంది ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జోన్ డీపీఆర్ సిద్ధం చేసిన ప్రత్యేక అధికారులు ఉద్యోగుల్లో సింహభాగం విశాఖపట్నం నుంచి తరలిపోకుండా ప్రత్యామ్నాయ మార్గాలు నివేదికలో పొందుపరిచినట్లు తెలుస్తుంది. విశాఖపట్నం కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటుకు కీలక అడుగులు పడనున్నాయి. కొత్త జోన్కి సంబంధించిన సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్ సిద్ధమైంది. ఈ నేపథ్యంలో జోన్ కార్యకలాపాలకు అడుగులు పడుతున్నాయి. జీఎం కార్యాలయం ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే ఉద్యోగుల విభజన విషయంలో ఇంకా కొంత స్పష్టత రావాల్సి ఉన్నట్లు తెలుస్తుంది. వివిధ వర్గాల సలహాలు, సూచనలు, అభ్యంతరాలు స్వీకరించిన కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల విభజన అంశంలో కూడా తుది నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో వాల్తేరు డివిజన్ విభజన జరిగితే తమకు అన్యాయం జరుగుతుందని ఆందోళన చెందుతున్న ఉద్యోగులకు జోన్ డీపీఆర్లో పరిష్కార మార్గాన్ని సూచించినట్లు సమాచారం. ఏ ఒక్క ఉద్యోగి ఆందోళనకు గురికాకుండా ఉండేలా డివిజన్ విభజనకు సంబంధించిన ప్రత్యామ్నాయ మార్గాన్ని డీపీఆర్లో పొందుపరిచారు.